జేజీ హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నాం ఈరోజు?
ఉసిరికాయ పచ్చడి.
ఉసిరికాయ పచ్చడి.
కార్తీక మాసంలో మంచిది.
కార్తీక మాసం కాబట్టి ఈరోజు మేము ఉసిరికాయ పచ్చడి చేసుకుంటున్నాము.
మంచిది.
హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే నేను ఉసిరిక పచ్చడి తయారు చేస్తున్నాను. ఈరోజు ఉసిరికాయలు మాకు గడివేముల నుంచి ఒక అబ్బాయి తెచ్చిచ్చాడండి, మాకు తెలిసిన అబ్బాయి అనమాట. నిజంగా ఎంత లావు ఉన్నాయంటే ఉసిరికాయలు, వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసాయంట.
వామ్మో, ఇంట్లో చెట్టుకి ఇంతలావా?
అస్సలు ఇక్కడ చూడు ఎంత లావు ఉన్నాయి,
బయట కూడా ఉండవు అంతగా, చిన్నగా ఉన్నాయి.
అంత బాగున్నాయి. కొంచెం మరకలు వచ్చినాయి కానీ నీట్గా చేసేసుకొని వీటితో కొన్ని కొన్నిట్లకు ఉపయోగించుకుందామని చెప్పేసి కొన్నిటిని తీసుకొని ఇలాగ ఉసిరిక పచ్చడి తయారు చేస్తున్నాను. ఇంకా ఉసిరిక పచ్చడి ఎలా తయారు చేయాలి అనేది చూద్దాం రండి. మరి ఫస్ట్ అయితే ఉసిరికాయలను ఒక ఐదు పది నిమిషాల సేపు ఇలాగ నీళ్ళల్లో వేసుకొని కొంచెం సేపు నానబెట్టి ఆ తర్వాత ఎక్కడ తడి లేకుండా మనం తుడుచుకోవాలి. మనం ఉసిరికాయలను కొనుక్కునేటప్పుడు కూడా ఉసిరికాయ కొంచెం లెమన్ కలర్లో ఉండేటట్లుగా చూసుకొని కొనుక్కోవాలండి. ఇప్పుడు నీళ్ళల్లో కూడా మీకు ఉసిరికాయ చాలా బాగా కనపడుతూ ఉంది. ఇలా ఉంటేనే మనం పచ్చడి చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. మామూలుగా వీటిని రాసి ఉసిరికాయలు అని కూడా అంటారండి. నేను మంచి మంచి ఉసిరికాయలను మాత్రమే ఇలాగా కొంచెంగా తీసుకున్నాను ఉసిరికాయ పచ్చడికి. ఇంకా మిగతా వాటిని ఎలా యూస్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉసిరికాయలు నేను ఏం చేశానంటే ఒక పది పదహైదు తీసుకున్నాను. జ్యూస్ రోజు ఉదయాన్నే తాగొచ్చు. ఆ జ్యూస్ని కూడా మనం ఎంత రుచికరంగా తయారు చేసుకోవాలి అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. మనము ఉసిరికాయ ముక్కలు ఇలాగ కట్ చేసుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. మనం చుట్టూరైనా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక్కొక్క గెనుపులాగా ఇలాగ పెట్టేసి టక్కున ఇలాగైనా కూడా తీసేసుకోవచ్చు. ఉసిరికాయతో మన ఛానల్లో చాలా రకాలుగా చూపించానండి. మురబ్బా చేసే చూపించాను, రోటి పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, అది కూడా చూపించాను. ఇంకా ఈరోజు వీడియోలో మాత్రము జ్యూస్ మనము రోజు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతేనేమి, ఒక్కొక్కసారి మనకు ఒళ్ళు బద్ధకం అండి, ఆరోగ్యంకి ఏది మంచిదో అది చెయ్యము.
ఏది వద్దనుకుంటామో పిజ్జాలు, బర్గర్లు అలాంటివి అయితే హ్యాపీగా కొనుక్కొని తింటాము. జ్యూసులు కొనుక్కొని తాగలేం కదండి. కాబట్టి నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటున్నాను. అయితే ఈ జ్యూసు తాగడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే కట్ చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలు, వాటితో పాటుగా అల్లం ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే మిరియాలు, వాటితో పాటుగా కొంచెంగా బెల్లం, అలాగే నీళ్లు పోసేసి ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక కాటన్ క్లాత్ వేసేసి ఈ విధంగా పట్టుకున్నటువంటి మిశ్రమం పోసేసి ఇలాగ బాగా గట్టిగా పిండుకోవాలి. పిప్పి మాత్రం తీసేసుకోవాలి. ఇలా గట్టిగా పిండంగానే మనకు కిందికి జ్యూస్ చూడండి ఎలా వస్తుందో. కొంతమంది ఉసిరికాయ వగురుగా ఉంటుంది, పుల్లగా ఉంటుందని తాగరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసియండి, హ్యాపీగా తాగేస్తారండి. ఇంకా అయితే ఐస్ ట్రేలలో ఇలాగ పోసేస్తూ ఉన్నాను. ఒకవేళ చాక్లెట్ మౌల్స్ ఉంటే వాటిలలోనైనా కూడా వేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా చూపిస్తూ ఉన్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక ఎనిమిది గంటలు అలాగా పెడితే బాగా గడ్డగట్టుకుంటాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. చక్కగా ఇలా పోసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకో, రోజు ఒక క్యూబ్ వేసేసుకొని ఉదయాన్నే ఎంటీ స్టమక్ అంటే ఖాళీ కడుపున మనం తాగితే చాలా మంచిదండి. అలాగే ఈ పిప్పిని ఎండబెట్టుకొని మనము చట్నీస్లలో, పులుసులలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి తెలుసండి ఉసిరి జ్యూసు. నేను ఇంతకుముందు కూడా ఇంకో విధంగా కూడా చూపించాను. వీటి వల్ల లాభాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మెయిన్గా మనకు జుట్టు రాలకుండా ఉండడానికైతేనేమి, షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళకైతేనేమి, మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతేనేమి, అలాగే చర్మం ముడతలు పడి ఉంటుంది అలాంటి వాళ్ళకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. యవ్వనంగా కనబడాలంటే ఈ జ్యూస్ సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇంకా వాటితో పాటుగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఒక ఏడు గంటల తర్వాత ఇలాగా క్యూబ్స్ అన్నీ తీసేసి ఇలాగా ఒక గాజు జార్లో వేసేసుకున్నాను. ఇంకా ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి అంటే నేనైతే మీకు చూపించడానికి రెండు క్యూబ్స్ వేసుకున్నాను, ఒక్కటైనా చాలండి. వేసేసి వాటితో పాటుగా నీళ్ళు, అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్, వాటితో పాటుగా జీలకర్ర పొడి, మీకు కావాలి గ్యాస్ ట్రబుల్ లేదు అని అనుకునే వాళ్ళకి కొంచెంగా నిమ్మకాయ, అలాగే కొంచెంగా తేనె, ఇలాగా అన్నీ వేసి ఇచ్చామనుకో చక్కగా హ్యాపీగా పిల్లల కానుంచి పెద్దల వరకు తాగుతారండి. జుట్టుకైతేనేమి, చర్మ సమస్యలు అయితేనేమి, అలాగే షుగర్ వ్యాధి వాళ్ళకైతేనేమి, ఇంకా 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 ఎన్నో రకాలు ఉన్నాయండి. అలాగే ఇమ్యూనిటీ బూస్ట్ పెంచుకోవాలన్నా పిల్లలకి ఇప్పుడు సీజనల్ ఇన్ఫెక్షన్స్ పోగొట్టి మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఒక హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. సో తప్పకుండా అందరూ పిల్లల కానుంచి పెద్దల వరకు ఇలాగా చేసుకొని తాగేసేయండి.
ఇంకా ఆ తర్వాత కొన్ని పైన నల్లబడ్డాయి, ఆ మాత్రం తీసేసి ఇలాగ అన్నీ కట్ చేసి ఇలాగ పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే తురుముకునే తీసుకొని పెద్ద గడి ఉన్నకెళ్ళి ఇలాగ తురుముకుంటూ ఉన్నానండి. చూడండి, ఇలాగ తురుముకున్నాను. లాస్ట్ ఇయర్ నేను మామిడికాయ తురుముతో కూడా మనము మామూలుగా ఏంటంటే పులిహోరలు చేసుకుంటూ ఉంటాం కదా, అలాగా ఉసిరికాయతో కూడా ఉసిరి తురుముతో పులిహోర చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా స్టోర్ చేసుకుందాము. ఈ ఇట్లాగా మనకు దండిగా ఉన్నప్పుడు, సీజనల్గా ఉన్నప్పుడు స్టోర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. ఉసిరి తురుము వచ్చేసి నాలుగు కప్పులు తీసుకుంటే ఒక కప్పు వచ్చేసి ఉప్పు, అలాగే కొంచెంగా పసుపు వేసేసి ఈ విధంగా బాగా కలిపి మనము జిప్లాక్ కవర్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే గాజు బాటిల్స్ ఉంటే అందులోనైనా వేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా పులిహోర చేసుకోవచ్చండి. చేసుకుందామనే ముందు కొంచెం తీసుకొని మనం అలాగా పక్కకు పెట్టుకొని, ఇంకా పులిహోర అందరికీ తెలుసు కదండి, చిత్రాన్నం అంటే కొంతమంది నిమ్మరసంతో చేసుకుంటారు, చింతపండు పులుసుతో చేసుకుంటారు, కొంతమంది మామిడికాయ తురుముతో చేసుకుంటారు. అలాగే ఉసిరి తురుముతో కూడా హ్యాపీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకుందామండి. ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకునేటప్పుడు ఎక్కడైనా నలుపులు కానీ ఉంటే కట్ చేసి ఈ విధంగా కొలత కొలుచుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక బౌల్ను తీసేసుకొని ఆ కప్పుతో ఆరు కప్పుల ఉసిరికాయలను ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కొలుచుకోవాలి. చూడండి, ఉసిరికాయలు ఎంత బాగున్నాయి కదా. ఈ కలర్లో ఇలాగా ఉన్నటువంటివి మనం తీసుకొని పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పొడవునా చక్కగా ఉంటుంది. అలాగే కలర్ మారకుండా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ఒక మందంపాటి బౌల్లో వేసేసి ఇలాగా కొంచెంగా ఆయిల్ వేసేసి మనం వాటి మీద ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్ళు పడే ఒక్కొక్క చుక్క ఆవిరికి ఆ ఉసిరికాయలు ఉడకాలి. అప్పుడే మనకు చక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికిస్తూ ఉన్నాను. ఇంకా వీటిలోకి నిమ్మకాయలు వచ్చేసి నేను తీసుకున్నటువంటి క్వాంటిటీకి ఒక డజన్ నిమ్మకాయలు అయితే తెప్పించానండి. వాటిని చేత్తో బాగా నలిచి ఇలాగ కట్ చేసి ఈ విధంగా పిండేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఏ కప్పుతో అయితే ఉసిరికాయలను కొలిచామో అదే కప్పు నిండా పీచు పిక్క లేకుండా చింతపండును ఈ విధంగా కొలుచుకోవాలి. ఇంకా ఆ తర్వాత నిమ్మరసం కూడా హాఫ్ గిన్నెను ఇలాగా నీళ్లు పోసి చింతపండు నానబెట్టకూడదండి, నిమ్మరసంతోనే నానబెడితేనే మనకు ఉసిరికాయ కలర్ మారకుండా ఉంటుంది. అలాగా చేసుకోవాలి.
ఒక్క స్పూను చక్కెర వేసేసి కొంచెం సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఇంకా ఆ తర్వాత మెంతి పిండి వేసుకోవాలి కదా, కాబట్టి మెంతులు అయితే నేను గుంత గరిటెతో ఒక రెండు గుంత గరిటెలు మెంతులు తీసుకొని చక్కగా ఎయిటీ పర్సెంట్ వరకు వేయించి
ఆ తర్వాత ఏ గరిటెతో అయితే మెంతులు వేసామో అదే గరిటెతోనే ఒక్క స్పూను జీలకర్ర వేసేసుకోవాలి.
ఈ విధంగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని చక్కగా మిక్సీ మెత్తగా పట్టుకొని ఇలాగా పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా అదే మిక్సీ గిన్నెలోనే మనం నానబెట్టుకున్నాం కదా నిమ్మరసము చింతపండు, అదే మిక్సీ గిన్నెలోనే వేసేసి మెత్తగా పట్టుకోవాలండి. చూసారా, ఇలాగ మెత్తగా పట్టుకోవాలన్నమాట.
చూడండి, ఇలాగ మెత్తగా పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనము మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఉసిరికాయలను మధ్య మధ్యలో ఇలాగ కదుపుతూ ఉండాలండి. కింద మాడకుండా చూసుకోవాలి, పూర్తి ఎక్కువగా ఉడకనీయకూడదు. జస్ట్ మనము ఉసిరికాయని ఇలాగా అంటే మొత్తం అన్ని ఒప్పలు ఒప్పలు రాలాలి, అంతవరకు మనం ఉడకబెట్టుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపించినంత వరకు ఇలాగ ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఆయిల్, నేను ఆయిల్ వచ్చేసి ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు కొలిసామో అదే కప్పుతోనే రెండు కప్పుల ఆయిల్ వేసేసి ఇలాగా హై ఫ్లేమ్లో మనం వేడి చేసుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసేసుకొని చక్కగా బాగా మనకు హీట్ ఎక్కింది అని అన్నప్పుడు కిందికి దించిన తర్వాత ఇలాగా ఆవాల గింజలు అలాగే ఒట్టి మిరపకాయలు వేసేసి కొంచెం మనకు చల్లారుతుంది అని అనంగా మనం ఏం చేయాలంటే అక్కడ మనకు అవి చిటపట అనేటివి సౌండ్ అనేది ఆగిపోతుంది. సైలెంట్గా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు అందులో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలాగ బాగా కలుపుకోవాలండి. పూర్తి వేడి మీద ఎప్పుడు కూడా చింతపండు గుజ్జు వేయకూడదు, అలాగే పూర్తి చల్లగైన తర్వాత కూడా వేయకూడదు. కొంచెం గోరువెచ్చంగా ఉండంగా ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసి ఇంకా కారం వచ్చేసి ఒక కప్పు నిండా వేసేసాను. అలాగే ఉప్పు వచ్చేసి తల కొట్టి వేసేసాను. మిక్సీ పట్టుకున్నటువంటి జీలకర్ర మెంతిపిండి వేసేసాను. అలాగే పసుపు, అలాగే ఇంగువ. మేమైతే ఆవాల పిండి వేయమండి, తొందరగా నల్లబడుతుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు వెయ్యనియరు. జీలకర్ర మాత్రం మెంతులు మాత్రం బాగా చక్కగా వేయించి ఇలాగా వేసేస్తాము. ఆ గోరు వెచ్చగా ఉండంగానే ఇవన్నీ వేసేసాం కదా, కలర్ చూడండి ఎలా వచ్చిందో, ఎక్సలెంట్గా వస్తుందండి. చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్
ఇంక ఇప్పుడైతే బాగా చల్లారినటువంటి ఉసిరికాయలను ఇందులో వేసేస్తున్నాను.
అన్నీ వేనా
ఉడుకుతే ఎంతైతే ఎత్తా
అన్నీ ఇవేనా అంటే తక్కువనా ఎక్కువనా? తక్కువనా?
తక్కువ అయినాయి.
అవి బాగా లా ఉన్నాయిలే జేజీ.
ఒక్కరి ఒక కాయ అయితే ఇద్దరికి వచ్చాది.
అట్లా
ఇంకా ఇప్పుడైతే ఇందులో ఆయిల్లో అన్నీ వేసినటువంటివి అంతా చల్లారిందనమాట. సో పోపు వేసేస్తున్నాను.
ఇప్పుడు అందులో వేసుకొని కలుపుకోవడమేనా? ఇంకా నాకు నోరు ఊరిపోతుంది ఆల్రెడీ.
ఇంకంతే.
ఇప్పుడే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కాబట్టి చాలా రోజులు ఏం పచ్చడి తినక.
అవును, మీకోసమే ఉన్నట్టుంది పచ్చడి.
యా జేజీ, నువ్వు అప్పుడు నీకు వచ్చా పెట్టడం ఉసిరికాయ కారం? నీకు వచ్చా పెట్టడం?
ఎందుకు నువ్వు ఉడకబెట్టి మట్టుకు లేదు.
రాదు ఫస్ట్
మరి నాకు ఎవరెవరు పెట్టిస్తారు?
అది. నీకెవరు పెట్టిస్తారు?
అమ్మాయి వెళ్ళే ఎవరు పెట్టిస్తారు? వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళది వాళ్ళది వాళ్ళు ఇంగువ అది ఇది వేసుకుంటారు.
అత్త నేను కూడా వేసా ఇంగువ,
వేసుకుంటారు ఇంగువ
తెల్ల ఇంగువనే వేసిన.
దానికి వేసుకొని కలుపుకోరు, అన్నం పెట్టుకొని తిప్పుకోవచ్చు.
ఎక్కువైనాయి కదా,
ఇది తిరగదు, ఇది తింటూ గిజిబిజి అయిపోతాయి.
కరెక్టే మరి.
ఏం కావాలి అత్త?
ఏమమ్మా
చేత కలుపుతలే నీట్గా.
కలుపుకైతే
కారం కదా.
కారం అయితే అది మామిడికాయ కారం కలుపుతానులే.
అటనే అది
వావ్.
లావుగా ఉన్నాయి కదా, పగిలిపోతాయి అన్నమాట.
పగలవుదా. అంత అన్నం పెట్టి కలిపి ఉప్పు అందు సరిపోయిందా? ఉప్పు
సరిపోయింది సరిపోయింది.
జేజీ టేస్ట్ చూడు, ఉప్పు సరిపోయిందా ఒకసారి?
చూస్తా చూస్తా కలపని అంతా.
ఓకే,
అంతా కలుపు.
నువ్వు చెప్పు జేజీ, ఉసిరికాయ ఎందుకు తినాలి?
సరే, విసిరికాయ చాలా మంచిదక్కా.
ఎందుకు?
ఆ ఇప్ప చెప్తాడే కదా కోటేశ్వరరావు, విసిరిక చెట్టు
సరిపోయిందా?
మచ్చుగైంది.
అంటే ఎక్కువైందా?
తక్కువ కాలే ఎక్కువ కాలే,
కరెక్ట్గా ఉంది అయితే.
దీన్ని చంపాలంతే,
అంటే
బొగురును చంపాలి. అది
అంటే ఊరాలి అని అర్థం మీ జేజి భాష అది.
ఊరాలనా? చంపేయాలంటే ఏకంగా.
బొగురయు అది పులుపు చంపుతుంది.
చూసారు కదండి, అత్తయ్య మామూలుగా ఊరుతుంది అంటే చంపేయాలి అని అంటూ ఉంది. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇలాగనే మాట్లాడతారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ బాగా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు కానీ నిమ్మరసం కానీ మనకు ఉసిరికాయకు పట్టుకునే విధంగా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పెద్ద బాండీలో వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒక సైడ్ నుంచి ఇలాగ కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా ఒక బాక్స్లో వేసేస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మెయిన్గా ఎంత రాని వాళ్ళైనా కూడా ఈ ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను కాబట్టి చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే రంగు మారకుండా కూడా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ మొత్తం అంతా కలిపి వేసేసిన తర్వాత మనము ఉసిరికాయలను ఇలాగ ఒత్తి పెట్టాలి. అప్పుడు మనకు మూడు రోజుల తర్వాత ఆయిల్ వస్తుంది. అలాగే మనం ఎప్పుడు తీసుకున్నా కూడా చక్కగా ఉసిరికాయలన్నింటినీ ఒత్తి పెట్టాలి. పైన ఆయిల్ అనేది ఉండాలి. అప్పుడు మనకు ఎన్ని రోజులైనా కూడా పచ్చడి చెడిపోదండి.
ఇంకా రుచి బాగుందిలే,
బాగుందా? సూపరా?
బాగుందండి.
ఆమెకు నచ్చింది అనుకో బాగుంది బాగుంది అంటది, నచ్చలేదనుకో ఏదో కొరతగా ఉంటుంది అనమాట.
పెట్టు జేజీ.
నాకు పెట్టేస్తా కొంచెం.
ఆ టీవీ సీరియల్
ఇంకా సీరియల్ ఆడ ఏది
ఏం సీరియల్?
లేదులే, మాటలు అయిపోయినాయిలే,
చిన్ని చిన్ని
చిమ్మియా?
అది అయిపోయిందిలే.
మళ్ళీ హాట్స్టార్లో చూస్తుందిలే, don't worry.
ఏం చేసి పెట్టు నాకు. కాదు జేజీ, ఎట్లా మరి
ఆ పిల్లకి ఇష్టం.
ఏ
పచ్చళ్ళ వ్యాపారం పెడతావా? అందరూ అవ్వచేతి పచ్చళ్ళు తినాలంట.
కాయలు తెచ్చి చెప్తే పెడుతుండవచ్చు.
మామిడికాయ, బీరకాయ, సొరకాయ అని.
మామిడికాయ, బీరకాయ, సొరకాయ పెడుతుందంట బామ్మగారు.
సొరకాయతో పచ్చడి పెడతారు. ఎట్లుంది? చేసుకోవాలా వద్దా?
బాగుంది, బాగుంది,
కొలతలు సరిపోయినాయా కరెక్ట్గా?
బాగా కరెక్ట్గా సరిపోయినాయి.
ఇంకా మూడు రోజులు తర్వాత ఇంకా సూపర్ ఉంటుందేమో.
అసలు ఊడితే సూపర్. అందులో అది కూడా బాగా కండగలిగిన కాయలు.
పెట్టు మా, తిను, రుచి బాగుంది కదా,
దలకి
ఏ మరి కారమా?
తిను.
వేడి వేసేదానికి.
మున్ని దొప్పటి నీకు ఒక ముద్ద. మనం ఎప్పుడైనా కూడా మన ఇంట్లో నిల్వ పచ్చళ్ళు పెడితే ఇలాగనే కదా, లాస్ట్లో అన్నం ఎప్పుడు కలిపి పెడతారా ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటాము. మేము కూడా అంతేనండి, మీరు కూడా అంతేనా? అందులో ఇంకా పెద్దవాళ్ళు కలిపి పెడుతూ ఉంటే ఇంకా మరింత టేస్ట్గా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు చూడండి, ఒక మూడు రోజుల తర్వాత పెట్టడము కార్తీక మాసంలో చివర్లో పెట్టాము. ఇంకా కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇంకా తినొచ్చు అని చెప్పేసి మూడో రోజు ఇలాగా కలియబెడుతూ ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా, బాగా ఊరింది. చింతపండు గుజ్జు కూడా చాలా బాగా పట్టుకుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇవాల్టి వీడియో చూసారు కదా, తప్పకుండా జ్యూస్ మనం పిల్లల కానుంచి పెద్దల వరకు తాగొచ్చు హ్యాపీగా. అందరము మన హెల్త్ని కాపాడుకుందాము. అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం ఆ జ్యూస్ అండి. అలాగే తురుము మనం నిల్వ చేసుకున్నామనుకో, సీజన్ లేనప్పుడు కూడా చక్కగా ఆ తురుముతో రోటి పచ్చళ్ళు అయితేనేమి, పులిహోర అయితేనేమి, ఏ విధంగా అయినా కూడా యూస్ చేయొచ్చు. ఇవాల్టి వీడియో ఇంకా నిల్వ పచ్చడి గురించి అయితే నేను చెప్పనక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.